ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షులు వైయస్ షర్మిల రెడ్డి జన్మదిన వేడుకలు గుంటూరులోని బ్రాడీపేట్ శ్రీ షిరిడి సాయి దివ్యజన సేవా సమితి వికలాంగుల శిక్షణ కేంద్ర వసతి గృహం నందు జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షర్మిలమ్మకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి మరింత కృషి చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్, ఏపీసీసీ ప్రధాన కార్యదర్శి గడ్డం పాల్ విజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆఫీస్ ఇన్ఛార్జి బిల్లా సునీల్, గుంటూరు 2 ఇన్ఛార్జి డాక్టర్ రాచకొండ జాన్ బాబు, విద్యార్థి విభాగ అధ్యక్షులు కరీం మరియు పలువురు నాయకులు పాల్గొన్నారు.
Okay okay okay, very good, very good. Okay, thanks చెప్పు మేడం గారికి. జబీ అమ్మా రండి రా, తల్లులు రండి. రండి రండి రండి.
బాబాయ్ నువ్వు కూడా నీ బాబాయ్
అమ్మాయి నువ్వు రా, ఇట్లా ఈ పక్క రా, ఇట్లా గుప్తా గారు రండి, గుప్తా గారు రండి. రండి, అందరూ ఇవ్వండి.
ఓకే ఓకే, పంపించండి ఇచ్చిన వాళ్ళు.
ఇవ్వండి ఇవ్వండి కరీం కరీం నువ్వు కూడా రమ్మ, రండి. పాప అమ్మా నువ్వు కూడా ఈ తల్లి, మీరు కూడా రండి. తలా ఒకటి అందరూ ఇవ్వండి. మనసు కలిగినటువంటి మహోన్నత వ్యక్తి షర్మిల గారు. రాజకీయాలు చూసుకుంటా ఉంటే రాజకీయాలు వేరు, వ్యక్తిత్వాలు వేరు. ఆ క్రమంలో ఒక పరిపూర్ణమైనటువంటి మహిళగా, ఒక తల్లిగా, మరి ఒక మంచి మనసు కలిగినటువంటి పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా షర్మిల గారు ఇటువంటి కార్యక్రమాలకి చాలా ఆనందపడుతూ ఉంటారు. 1,00,000 రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఒక పెద్ద ఈవెంట్ చేసినా కూడా సంతోషపడని కొన్ని సందర్భాల్లో ఇటువంటి పేదలకి, అనాథలకి, మరి మానసిక వికలాంగులకి కొద్దిపాటి సాయం చేసినా కూడా చాలా సంతోషపడి ఆనందపడే ఒక గొప్ప వ్యక్తి షర్మిల గారు. మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత వీరి బోర్డు ఎదురుగా ఉంది. ఆ బోర్డు చూస్తే నాకు చాలా సంతోషం వేసింది. ఇక్కడ చదువుకొని వెళ్ళినటువంటి బ్లైండ్ పిల్లలు కానీ ఏదైనా కానీ ఎంఏ ఎంఈడి, ఎంఏ ఎంఈడి BA LLM, MBA, BABL, BCom ఇట్లా చూసుకుంటూ ఉంటే చాలా గొప్ప ఆశ్రమం ఇది. వీలు కుదిరితే మరొక్కసారి కూడా ఇక్కడికి రావటం చేస్తూ ఉంటాం. ప్రతిసారి కూడా ఇటువంటి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ అకేషన్లో జరిగినప్పుడు కూడా ఇక్కడ ఉండి మేమందరం ఈ హాస్టల్లో ఒకసారి ఈ ఆశ్రమాన్ని కూడా మేము మరలా మరలా విజిట్ చేస్తూ ఉండటానికి కూడా మేము చాలా ఆనందపడతా ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటూ ఉంటే కాంగ్రెస్ పార్టీని ఒంటి చేత్తో భుజాన పెట్టుకొని గత ప్రభుత్వాల అధికార మదాన్ని దించి ఈనాటి అధికార పార్టీల హామీలు నెరవేర్చాల్సిందే అని చెప్పి చండ్రకోల్తో వెంటబడుతున్నటువంటి వీర వనిత మహిళ బెబ్బులి షర్మిలారెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ నుంచి మరొకసారి తెలియజేసుకుంటూ వారు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అధ్యక్షులు శ్రీ చిలక విజయకుమార్ ఆధ్వర్యంలో గుంటూరు సిటీ పరిధిలో ఉన్నటువంటి బ్రాడీపేట 2/13 నందు శ్రీ షిరిడి సాయి దినజన సేవా సమితి అందుల వికలాంగుల పాఠశాలలో గౌరవ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ విజయమ్మ రాజన్న ముద్దుబిడ్డైనటువంటి శ్రీ వైయస్ షర్మిల రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి 2 సార్లు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు ఎవరంటే రాజన్న అని చెప్పుకుంటున్నాము. మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేసి 2 సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తి. అదే తరుణంలో మరి రాజశేఖర రెడ్డి గారి చివరి కోరికైనటువంటి రాహుల్ గాంధీ గారిని ఏదైతే ప్రధాని చేయాలనుకుంటున్నారో రాజశేఖర రెడ్డి రూపంలో మరి ఈ రోజున వైయస్ షర్మిల రెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని